ఇంకా BVM creations గురించి అంటే ఇలా చూసుకుంటూ పోతే చాలా మంచి మంచి సాంగ్సే మనం చేసినాం BVM క్రియేషన్స్లో. అన్నదమ్ముల సాంగ్ కానీ, అమ్మ గీసిన బొమ్మని నేను, ఈ సాంగ్ కూడా కొన్ని కోట్ల మంది అలరించి ఆదరించినారు. ఈ సాంగ్ చాలా అద్భుతమైన సాంగ్ ఇది. అదేవిధంగా నాన్న సాంగ్, ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను, అద్భుతమైన సాంగ్. అదేవిధంగా మాయేరా అంత మాయేరా, సూపర్ డూపర్ హిట్ సాంగ్. అదేవిధంగా యాడాబోయినావు మనిషి, ఈ సాంగ్స్ అన్ని నేను చేసినానంటే, అసలు ఈ గెటప్స్లో నేను ఉన్నానంటే చెప్పినా నమ్మరు. ఎట్లా భగవంతుని దయ, ఆ టయానికి ఆ గెటప్స్, ఆ ఇది, ఆ ఇంట్రెస్ట్. అసలు ఈ సాంగ్ పడిన కష్టం నువ్వోరాయి నేనే శిల్పి కూడా బల్ల. ఈ యాడాబోయినావు మనిషి అప్పటికి నువ్వోరాయి నేనే శిల్పి సూపర్ డూపర్ హిట్. ఇంక నెక్స్ట్ ఏదైనా చేయాలని చెప్పి పడిన కష్టం అంతా ఇంత కాదు. ఇక్కడ చూడండి, జయ ఏడుస్తా ఉన్నాడు. పడిన తిప్పులు అన్ని ఇన్ని తిప్పులు కాదు. కాబట్టి ఈ సాంగ్స్లో మీరు చాలా దగ్గర ట్రైన్ దగ్గర షాట్లో ఇంజెక్షన్ వేసుకొని ఉంటాను. అంటే ఇక్కడ కర్చీఫ్ కట్టుకుంటాను. అంటే మీకు చూస్తే సాంగ్ మధ్యలో వచ్చేసిందన ఇంజెక్షన్ వేసుకొని ఉంటాను అనమాట. అంటే fever, high fever, heavy fever, నా వల్ల తట్టుకునే కాలేదు. అయినప్పటికీ మళ్ళీ ఇంకా టీం అంతా కూడా ఇది కాకూడదు చెప్పనే ఉద్దేశంతో ఫైనల్లీ ఈ సాంగ్ను వచ్చేసి చాలా చాలా కష్టపడి షూట్ చేసినాం. మొత్తం భరతనాట్యం స్టూడెంట్స్ అందరూ కూడా సహకరించినారు ఈ సాంగ్ చేసేదానికి. అద్భుతమైన సాంగ్.
యాడబోయినావు మనిషి, నువ్వు యాడబోయినావు, జాడలేనే లేవు మనిషి, నువ్వు జాడలేనే లేవు. ఏం కావాలో నీకు, ఎటువైపు నీ పరుగు, వెయ్యేళ్ళ నీ బతుకు, ఎందుకు ఈ వెత నీకు? నువ్వు ఎదగవు ఇంకోటి దిగితే చూడనేలే, ఎప్పుడు ఏదో వేదన తుడి తెచ్చుకుంటావు. యాడబోయినావు మనిషి, నువ్వు ఏడా
ఈ షాట్లో అయితే ఇక్కడున్న వాళ్ళు ఎవరికి నేను తెలియదు అస్సలు. నిజంగానే ఇక్కడున్న వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎవరు పట్టించుకుంటా లేదు. వీళ్ళు యాక్టర్స్ కాదు యాక్చువల్లీ. సిటీ మార్కెట్ బెంగళూరులో వీళ్ళు ఎవరెవరు చూడండి, ఎవరన్నా పట్టించుకుంటా ఉన్నాడా? నేను యాక్ట్ చేసుకుంటా అంటే ఒక్క మనిషి పట్టించుకుంటా ఉండలేదు. చూడు,
పోయినావు, జాడలేని లేవు మనిషి, నువ్వు జాడలేని లేవు. మీ అయ్య పుట్టిన ఊరు,
మీ కర్చీఫ్ చూడొచ్చు ఇక్కడ. ఏం సార్ ఈ కర్చీఫ్ చూడండి, ఇది ఎందుకు ఇక్కడ కర్చీఫ్ కట్టుకున్నానంటే ఇక్కడ వచ్చేసి ఇంజక్షన్ ఉంది.
తాత ముత్తాతల పేరు గుర్తైనా లేదంతా ఎందుకు మెదడు.
ఎంతంటే ఫీవర్, హై ఫీవర్.
మీ అయ్య పుట్టిన ఊరు, తాత ముత్త
కాబట్టి ఇవి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి సాంగ్ ఇచ్చినామండి. ఇది చాలా పెద్ద విషయము. ఎల్లి ఎల్లి పోడుల తమ్మి, నల్ల నల్ల మబ్బులు కమ్మి, ఎల్లు వల్లి ఎలుగులు చిమ్మే సూర్యుడు,
ఎల్లి ఎల్లి పోడు తమ్మి, నల్ల నల్ల మబ్బులు కమ్మి, ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుసుకు వస్తాడు.
నల్ల నల్ల.
శిఖరమంతా ఎదిగిన వాడు నేల మీద కూసున్నాడు, జనము గుండె చప్పుడు చేసిన గొప్పోడు, జాతి మేలు గోరి తప్పున పడ్డాడు. ఎవ్వారి కోసమయ్యా ఎవ్వారి కోసము, ఎన్నాళ్ళు ఒంటరిగా చేసావు సమరము. నీకున్న ఇలువ ముందు సాలదంట గగనము, నీకున్న ఇలువ ముందు సాలదంట గగనము, అయినా నీకెందుకు
మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారికి ఒక అద్భుతమైన, ఒక అమోఘమైన ఎల్లి ఎల్లి పోడుర తమ్మి, నల్ల నల్ల మబ్బులు కమ్మి, ఎల్లు వల్లి ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుచుకు వస్తాడు అని ఎప్పుడైతే రెండు జాగాల్లో ఓడిపోయి ఫ్యాన్స్ మొత్తం నిరుత్సాహపడిపోయి ఆంధ్రప్రదేశ్ మొత్తం పవన్ కళ్యాణ్ కాదు పావలా కళ్యాణ్ అని చెప్పి ఎగరేసి హేళన చేసి కించపరిచి మాట్లాడే టైంలో బీవీఎం కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుని, అరే పోరాడే వ్యక్తికి ఓటం అనేది ఉండదురా, ఇది పోరాడే వ్యక్తికి ఓటమి ఉండదు. ఇది ఇది
అంటే ఆటకు ముగింపు కాదు, అదే ఆటకు కొనసాగింపు. అందుకే అనుకున్నది అయ్యేదాకా
జై హింద్!
ఓటమి అంటే ఆటకు ముగింపు కాదు, అదే ఆటకు కొనసాగింపు. అందుకే అనుకున్నది అయ్యేదాకా ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది.
ఓటమి అంటే ఆటకు ముగింపు కాదు, అదే కొనసాగింపు. అందుకే ఈ ప్రయాణం,
ఓటమి అంటే ఆటకు ముగింపు కాదు, అదే ఆటకు కొనసాగింపు. అందుకే అనుకున్నది అయ్యేదాకా ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది.
అందుకే అనుకున్నది అయ్యేదాకా ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు ఓడిన రోజు కసితో రగిలిపోయి ఇచ్చిన సాంగు. కాబట్టి ఏ రాజకీయాలకు అతీతంగా ఈ బీవీఎం ఎప్పుడు నిలబడింది, ఈ బీవీఎం ఎప్పుడు నిలబడింది. ఆ సమయానికి ఆ రోజుటికి 5 లక్షలు పైబడి బడ్జెట్ అయింది. ఎందుకు పెట్టాం? పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఫోటోకో లేదా పవన్ కళ్యాణ్ దగ్గర కూడా ఎగబడేకో కాదు. పవన్ కళ్యాణ్ గారు ఒక పోరాటానికి వచ్చినారు, ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు, వినూత్నంగా మాట్లాడాలనుకుంటూ ఉన్నారు, ఆయన ప్రజల్లో ఏదో ఒక చైతన్యాన్ని తీసుకొని రావాలనుకుంటూ ఉన్నారు, ఈయన ఒక సరికొత్త రాజకీయ విధానాలతో వస్తూ ఉన్నారనే ఉద్దేశంతో, ఇది సమాజంలో ఒక మార్పును తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఆ రోజు బీవీఎం ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర సంస్థ చాలా చాలా బలంగా నిలబడింది. ఇట్లా చూసుకుంటూ పోతే మీరు చూడొచ్చు, ఇది చాలా మందికి టచ్ అయ్యిండే సాంగ్ ఇది. మీరు బీవీఎం క్రియేషన్స్లో ఒక నాన్న కూతురు పైన ప్రేమ, ఇది ఆషామాషైన సాంగ్ కాదు.
A free CRM that will help you achieve explosive growth. You'll wipe out all the competition.
ఒక నాన్న కూతురు పైన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం అంటే కూతురుపై నాన్న ప్రేమ.
Need a second? ఉత్తరాల్లో తెలపలేనమ్మా నా ప్రేమ నీకు నెత్తురుతో రాయలేనమ్మా, వాట్సప్పుల పంపలేనమ్మా నా ప్రేమ నీకు అనిపించలేనమ్మా. నా బరువు కాదు పరువు నువ్వమ్మా, ఎంత ఎదిగితే అంత వెలుగమ్మా, నా లోకమే మార్చింది నీ జన్మ. మళ్ళీ నా కడుపున పుట్టే మాయమ్మ, నాన్న ప్రేమకు భాష లేదమ్మా, మాయ మాటలు చెప్పలేనమ్మా, నాకంటూ వేరేది లేదమ్మా, నువ్వు ఆడుకున్న గుండె నమ్మా.
ఎంత అద్భుతమైన సాంగ్స్. ఎన్ని కోట్ల మంది ఏడ్చినారు, ఎన్ని కోట్ల మంది ఆడబిడ్డలు ఏడ్చినారు, ఎంత కోట్ల మంది తండ్రులు ఏడ్చినారు ఈ సాంగ్స్ కంతా. ఆషామాష అయిన సాంగ్స్ కాదు ఇవి, ఆషామాష అయిన సాంగ్స్ కాదు ఇవి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ రాసిన సాంగ్ ఇది.
BVM Shivashankar గారు.
The business icon of world. అతను ఒక రియల్ ఎస్టేట్ దిగ్గజం.
అతిపెద్ద డిజిటల్ మార్కెటింగ్ కింగ్.
ఆయన ఒక గొప్ప మానవతావాది. The owner of BVM Film City.
He is the world's number one chairman of Best Schools and Hospitals.
ఆవులు మేపటం నుండి అమెరికాను ఢీకొట్టేంత గొప్ప శక్తిగా ఎదిగాడు మన BVM Shivashankar గారు.
ఇప్పుడు నేనిది, 20 ఏళ్ల క్రితం నేనేంటి, 30 ఏళ్ల క్రితం నేనేంటి?
అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ చెక్కిన శిల్పం నేను, నాన్న మదిన మెదిలే భావన నేను. అమ్మ చెప్పిన కథనే నేను, నాన్న చేసిన తొలి ప్రకటన నేను. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను.
అద్భుతం, అద్భుతం, అద్భుతం. నేనే కాదు, నా కొడుకు కూడా యాక్ట్ చేసే దీనికి వచ్చేసినారు ఈ సాంగ్లో. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఈ జర్నీ అద్భుతం, అమోఘం. మీ అందరి ముంద ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఈ జర్నీ చేసిండేది ఆషామాషి అని జర్నీ కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సాంగ్స్ ఇచ్చినాం. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనము సాంగ్స్ ఇచ్చినాం. చరణ్ అర్జున్ గారు ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి కాదు, మొత్తం రాజకీయ నాయకులందరూ సాంగ్స్ కానీ ఆయన కృప, ఆయన దయ.
ఎన్నేరా ఎన్నేరా చిన్నోడెవరే, ఇన్నాళ్ళ కన్నీళ్ళన్నీ తుడిచేశాడే, తెల్లాని నవ్వులు నువ్వే చల్లని వాడే, చల్లారా గట్లా విలువై ఉదయించాడే, చూపులకి చిన్నోడేమో పసిపిల్లోడే, రేపటి ఆపదలే తీర్చేవాడనిపిస్తున్నాడే, నాయకుడు అంటే అచ్చం ఇట్లుంటాడే, అన్న నానుడికి సరిగా ఇతడే సరిపోతాడే. మా అయ్య రాజన్న బిడ్డ, అన్న చూస్తాడు మా మంచి చెడ్డ, గర్వించే మా తెలుగు గడ్డ, ఈ జగనన్నకే సొంత అడ్డ, గుండెల్లో గాయాలెన్నో ఉన్నా ముండి గట మళ్ళీ ముందుకెళ్ళినాడు, గుడిసెల్లో దీపం అయినాడు, అన్న పేదోడి పల్లెల్లో నా కూడు, నీ పేరు వింటే పేద తల్లే మురిసిపోయెనయా, నువ్వు చేరదీస్తే రాయి కూడా కరిగిపోతునయా, తరతరములు యువతరముకు
అద్భుతం, అద్భుతం, అద్భుతం. మన చరణ్ అర్జున్ గారు కేసీఆర్ కానీ, కేసీఆర్ గారు మన మాజీ సీఎం గారికి కానీ, తెలంగాణ రేవంత్ రెడ్డి గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అయితే 10 సాంగ్స్ ఇచ్చినారు ఒకేసారి. 10 సాంగ్స్, 10 సాంగ్స్ ఇచ్చినారు.